హలో అండి, ఈరోజైతే మీ ముందుకు బ్యూటిఫుల్ చెన్నూరి సిల్క్ శారీస్తో మీ ముందుకు వచ్చేసాను. చాలా చాలా బాగున్నాయండి ఇవన్నీ కూడా. డబల్ డై శారీస్ అనమాట ఇవన్నీ కూడా. చూడండి, ఇదంతా కూడా మీకు ప్రింట్ వాష్ చేసినా కానీ పోదు. ప్యూర్ చెన్నూరి సిల్క్ శారీస్ మీకు ఇవన్నీ కూడా కలర్ కాంబినేషన్స్ చాలా బాగున్నాయి. ఇవన్నీ ఏది నచ్చినా కానీ స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్ నెంబర్కి సెండ్ చేసేయండి, స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్కి. చాలా చాలా బాగున్నాయండి. ఇవి వచ్చేసి అన్నీ కూడా కలర్ కాంబినేషన్. ఇవన్నీ చూడండి కలర్స్ ఎంత బాగున్నాయో. చక్కటి ఈ సమ్మర్లో light weight pure Chennuri silk saris అండి. కలంకారీ చెన్నూరి సిల్క్ సారీస్ కలర్ కాంబినేషన్స్ అయితే ఎక్సలెంట్ ఉన్నాయి. అండ్ ఇంకా ఇవి కూడా లైట్ వెయిట్తో ఉన్నాయి, మంచి ప్రైస్లో కూడా ఉన్నాయండి. ఇవన్నీ కూడా 1650 ఫ్రీ షిప్పింగ్లో వస్తాయండి. అండ్ ఇంకా ఇప్పుడు నేను డ్రేప్ చేసుకున్న శారీ కూడా ప్యూర్ కలంకారీ సిల్క్ శారీ అండి. వీటిలో అడుగుతున్నారు. సో వీటిలో అయితే ఒక 4 కలర్స్ అయితే డిజైన్స్ అయితే ఉన్నాయి. ఇది వచ్చేసి కౌ డిజైన్ అండి. అండ్ ఇంకా ఇది వచ్చేసి కొంచెం హట్ డిజైన్ లాగా వచ్చేసింది. చూడండి ఎంత బాగుందో, బ్యూటిఫుల్గా ఉన్నాయండి కలర్స్ అయితే. కట్టుకుంటే చాలా కంఫర్ట్గా తేలిగ్గా ఉంటాయండి ఈ సమ్మర్ సీజన్లో. చక్కగా ఇది చూడండి, వన్ మోర్ కౌ డిజైన్ అండి, రెడ్ కలర్ కాంబినేషన్లో చాలా బాగుంది. అండ్ ఇంకా వీటితో పాటుగా ఇవి వచ్చేసి 1300 ఫ్రీ షిప్పింగ్ అండి ఇవి. నెక్స్ట్ వచ్చేసి ఇవి జార్జెట్స్ అండి, బ్యూటిఫుల్గా ఉన్నాయి. ఇవి చూడండి ఎంత బాగున్నాయో. వీటికి వచ్చేసి షిబోరి ప్రింట్ వస్తుంది. సో నెక్స్ట్ వచ్చేసి దీంట్లో కలర్స్ అండి. ఇది ఒక కలరు. ఏది నచ్చినా కానీ స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్కి సెండ్ చేసేయండి, బ్యూటిఫుల్గా ఉంటాయి. ఈ శారీ ప్రైస్ వచ్చేసి 1499 ఫ్రీ షిప్పింగ్ అండి. సో మీకు ఈ చీరలో ఏది నచ్చినా కానీ స్క్రీన్ షాట్ తీసి వాట్సాప్కి సెండ్ చేసేయండి. Thank you.